మారే కదా జుట్టు బాగా.
ఇవా ఈసారి నేను 2 కోళ్ళు పట్టుకుంటా, చూస్తారా?
దొరకవాలి ఎందుకు?
మీకు ఇందులో ఏ కోడి నచ్చిందో కామెంట్ చేయండి. ఆ కోడిని పట్టుకొని మీ ఇంటికి పంపిస్తాను. కింద అడ్రస్ తప్పకుండా కింద అడ్రస్ సెండ్ చేయండి. మీకు ఇందులో ఏ కలర్ కోడి కావాలో చెప్పి కింద అడ్రస్ పెడితే నేను కొరియర్లో మీ ఇంటికి పంపిస్తాను ఖచ్చితంగా. కానీ మళ్ళీ నాకు కూరగా పంపించడం మాత్రం మర్చిపోకండి.
సో చూడు, ఇవన్నీ దసరాకి చిన్నళ్ళు పెద్దళ్ళకి అన్నీ ఈ కోళ్ళు. వాళ్ళకి ఏం పెట్టం, ఇక ఈ నాటుకోళ్ళే, నాటుకోళ్ళు అయితే వాళ్ళకి సంతోషం. ఇక ఇల్లు ఒక 3 చిన్న ఆయన, 3 పెద్ద ఆయన. ఇక అది మా ఊరిది, ఆ పుంజు అది దేవుడిది. ఇక ఈ నల్ల పెట్ట మా ఆమెది. ఇదే ఫోన్ చేయాలి.
సీతాఫలం కాయలు చూడండి అండి, సీతాఫలం ఇప్పుడే ఇక ఇప్పటి నుంచి స్టార్ట్, వినాయక చవితి కాడ నుంచి సీతాఫలకాయలు కూడా స్టార్ట్ అవుతాయి. చిన్న పిల్లగాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు తినొచ్చు. అలాగే బోడ కాకరకాయ తీగ ఇంట్లో, మా ఇంట్లో అయితే బోడ కాకరకాయలు ఇప్పుడే పూత పిందెలు, పిందెలు కూడా. సీతాఫలం చెట్టుకి బోడ కాకరకాయ తీగ అయితే పాకుతుంది, అంటే ఎక్కుతుంది అంటే పాకుతుంది అంటారు మాకెళ్ళి, తీగ పారటం అంటారు. చింతకాయలు కూడా ఇప్పుడే మొత్తం సేమ చింతకాయలు అంటారు, అంటే సేమ చింతకాయలు ఏం కాదు, చిన్న చింతకాయలు పప్పుకి బాగుంటాయి. నాచు గులాబీ, ఎల్లో, వైట్, రెడ్, చామంతి. ఈ మొక్క చూడండి, ఫ్రంట్ బారు పూత వస్తుంది. కనకాంబరాలు.
కోళ్ళు, కుక్కలు, దూడ. ఇంకా మా దూడ రాలే. మా దూడగా తాగటానికి వచ్చిద్ది, మూత పెట్టి అటు నెట్టినా పోదు. అది అసలు నాకు తా ఉంటుంది, నాకు తా ఉంటది. ఇంకా అది రాలేదు ఇంకా దూడ. కోళ్ళు, కుక్కలు, దూడలు ఎట్లుంటది ఇక.
ఒరేయ్, ఒక
చిన్నప్పుడు మా నాన్న కోడిని తీసుకొస్తే ఇంట్లో మొత్తం పెంటేస్తుందని చెప్పేసి ఆ కోడిని ఫస్ట్ తీసే అనేసి అప్పటి నుంచి అసలు కోళ్ళు అంటే చిరాకు. ఇప్పుడు చూడు ఇన్ని కోళ్ళు ఇంట్లో ఉన్న కోడలుగా పడ్డా చూడండి నేను. కోళ్ళు, కుక్కలు, బర్రెదోళ్ళు అన్ని. అన్నం తినే కాంచి స్టార్ట్ చేసిన గంట సేపు అవుతుంది. నేను సోది చెప్పినా కూడా ఇవి నన్ను వదలట్లేదు.
వాళ్ళకి చెప్పు
ఇంటికి వస్తే ఇక పల్లెటూరు వస్తే ఇక ఇలా ఉంటదండి. పనులు చూడండి ఎలా చేస్తుందో.
నాకు నేను.
అక్కడేమో వాళ్ళ డాడీ పైప్తో
అప్పట్లో మా నాన్న చేసేవాడు, ఇప్పుడు
చెప్పు.
మా నాయనమ్మకి కాలు మోకాలు నొప్పి వస్తే దిగలేవదు.
మా నాన్న డ్యూటీ నేను ఎక్కిందని.
ఇప్పుడు వచ్చి చేస్తామన్నాను. ఎప్పుడు మేమే ఎప్పుడో ఒకసారి వచ్చినప్పుడు ఇట్లే హౌస్గా తిరుగుతాం తేటగా.
తేటగా.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, మా పాప హౌస్ కడుతుంది ఫ్రెండ్స్.
హాయ్ అండి, చూశారు కదండి, ఈరోజు అయితే మేము టమాటా పచ్చడి నూరుతున్నారే, రోటి పచ్చడి. సో టమాటీలు అయితే మా విజ్జి మొత్తం ముక్కలు అయితే కోస్తుంది, సన్నగా ముక్కలు అయితే కోస్తున్నారు. ఉడకబెట్టేసి టమాటా పచ్చడి రోట్లో చాలా టేస్ట్గా ఉంటుంది, ఎండు మిరపకాయలతో, అంటే మార్చిన కారం వేసి. టమాటా పచ్చడికి కావాల్సినవి ముఖ్యంగా టమాటీలు, తర్వాత పచ్చిమిర్చి కాదు, పచ్చిమిర్చి వేసుకోవట్లేదు, డైరెక్ట్ మార్చిన కారం. అయితే కళాయి అయితే ఇటెక్కింది, తగినంత ఆయిల్ అయితే పోసుకుంటున్నాం.
టమాటాలు
టమాటాలు అయితే వేస్తున్నారు.
ఈ మెత్తగా కుక్ అవ్వాలి. ఒక 10-15 మినిట్స్ పడుతుంది కుక్ అవ్వడానికి.
జస్ట్ కుక్ అయిన తర్వాత రోట్లో వేసి నూరుకోవాలి, సింపుల్గా అయిపోద్ది అనమాట.
ఏంది ఏంది ఏంటి?
హాయ్ అండి, చూశారు కదండి టమాటా పచ్చడి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే రోటీ పచ్చడితో స్టార్ట్ చేసాము. ఆల్రెడీ ఫస్ట్ బ్లాగ్ వచ్చేసి మరతలు ఆడబిడ్డ ఇద్దరు కలిసేసి గోంగూర చట్నీ అయితే నూరారు. ఇప్పుడు నేనైతే అదే కారంతో, అంటే ఇందాక దంచా కదండి కారం, అదే కారంతో టమాటాలు ఉడకబెట్టి ఇది ఇంకో చట్నీ చేస్తున్నాను. సూపర్ ఉంటుందండి ఇది. వేడివేడి అన్నంలో కానీ, టిఫిన్కి, చపాతీలోకి, పూరీలలోకి, ఇడ్లీకి కానీ చాలా బాగుంటుందండి. ఆల్రెడీ నేను ఇది ఇందాక కారం దంచి పెట్టారు కాబట్టి దీన్ని అయితే ఇప్పుడు ఫస్ట్ వేయట్లేదు. యాక్చువల్గా అయితే మిరపకాయలను ఇలా వేయించిన తర్వాత ఇందులోనే టమాటాలు వేస్తారు. కాకపోతే ఇప్పుడు నేను ఏం చేస్తానంటే అది ఆల్రెడీ మెత్తగా మెదిగింది కాబట్టి ముందుగానే టమాటాలను అయితే వేసేస్తున్నాను.
రోటి పచ్చళ్ళు ఈరోజు గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి, ఇంకేం పచ్చడి చేసిన,
ఆవకాయ పచ్చడి
ఆవకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, చింత చిగురు పచ్చడి.
చింత చిగురు పచ్చడి చేయరు, చేస్తారులే కానీ
చేస్తారు, పల్లీలు వేసి చేస్తారు,
చేస్తారు.
పల్లీలు చేస్తే బాగుంటుంది.
బాగుంటుంది.
చెప్పింది.
నాకు పడిపో
అబ్బే అబ్బే నేను
దంచు.
ఇలాగైతే రోటి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. సో నేను వచ్చినప్పటికల్లా మీకు చూపెడతా కదా, ఎప్పుడు వచ్చినా రోటి పచ్చడి అయితే చేపించుకుంటాను. నాకు రోటి పచ్చడి అంటే చాలా. మా అక్క మా విజ్జి అయితే ఈ రోజైతే రోటి పచ్చళ్ళ మీద పొద్దున్న నుంచి గోంగూర పచ్చడి, ఇప్పుడు టమాటా పచ్చడి. సో నాకు చాలా ఇష్టం అండి రోటి పచ్చళ్ళు.
మా వదిన బాగా చేస్తుంది, ప్లస్ మా అత్తయ్య బాగా చేస్తారు.
వచ్చినప్పటికల్లా మా ఇంటికి వచ్చినప్పటికల్లా మా అమ్మతో కానీ మా లక్ష్మక్కతో కానీ ఈ రోటి పచ్చళ్ళు అయితే ఎప్పుడు వచ్చినా ఏదో ఒకటి అయితే చేపించుకొని వెళ్తూ ఉంటాను. సో ఈసారి అయితే రెండు పచ్చళ్ళు, ఒకటి గోంగూర పచ్చడి, ఇంకోటి టమాటా పచ్చడి.
మా పెద్దమ్మ ఏమో గోంగూర చట్నీ బాగా నూరిద్ది, మా అత్తయ్య బీరకాయ చట్నీ నూరిద్దండి, మస్తు ఉంటది, చాలా టేస్ట్ ఉంటది.
తేజ తేజ
బీరకాయ చట్నీ బాగా బాగా చేస్తారు, రోటి పచ్చళ్ళు సూపర్ చేస్తారు. ఇంకా ఇక మా అన్నయ్య ఉన్నారా, వదిన వాళ్ళ హస్బెండ్ మా అన్నయ్య, తనైతే రోట్లో మిక్సీలో వేస్తే అసలు తినరు పచ్చళ్ళు, ఓన్లీ రోటి పచ్చళ్ళు. ఎందుకంటే వీళ్ళకి రోలు రోకలి రెండు దగ్గర పట్లు ఉన్నాయి కాబట్టి వస్తుంది.
మిక్సీ ఉన్నా మిక్సీలో పట్టరు.
మనకి అక్కడ ఎక్కువ రోళ్ళు ఉండవు కదండి.
పల్లెటూరులో అయితే ఇట్లా రోటి పచ్చళ్ళే ఎక్కువ ఇష్టపడతారు మిక్సీ కన్నా. సిటీలో ఏముండవు కాబట్టి మిక్సీ తప్పనిసరిగా మిక్సీ పచ్చడి వాడుతుంటారు. మిక్సీలో పట్టుకుంటారు పచ్చళ్ళు.
ఆల్రెడీ ఆ కారంలో వేసేసుకున్నాం.
టమాటా పచ్చడి.
అవి గట్టిగా ఉంటాయి కదా.
నైట్ అయిందండి, టైం 6 అవుతుంది కాబట్టి.
పల్లెటూరులో ఇంట్లో ఉంటేనేమో కొంచెం పౌడర్ పూసుకుంటాం, పల్లెటూరులో వస్తే అది కూడా ఇంట్రెస్ట్ ఉండదు. న్యాచురల్ అసలు ఇంట్లో ఉంటేనేమో కొంచెం పౌడర్ వేసుకొని కొంచెం నీట్గా రెడీ అవుతాం. పల్లెటూరులో ఉంటే ఇగో ఇటు వదిన వాళ్ళ ఇంటికి అటు ఇటు ఇటు అటు తిరిగి న్యాచురల్గా ఉంటాం అనమాట. అసలు మన ఫేస్ మీద కానీ అసలు కాన్సన్ట్రేషన్ కూడా ఉండదు, రెడీ అవ్వాలి ఇది ఇది అని. ఇంకా వాళ్ళు వీళ్ళు వస్తారు మాట్లాడుకుంటూ సరదాగా అలా గడిచిపోతూనే ఉంటది అనమాట, టైమే తెలియదు. టమాటాలే ఉంది అంత.
నాకు
గోంగూర పచ్చడి వద్దా?
మెత్తగా నూరకండి, హెచ్చిపచ్చే
నువ్వు
హెచ్చిపచ్చకి అయితేనే టేస్ట్ ఉండదు. ఇప్పుడు మనం దంచుకు పెట్టుకున్న మార్చిన కారం అంటారా, మార్చిన కారం వేసుకుంటున్నాం.
కారం ఎక్కువైద్ది,
పుల్ల పుల్లగా ఉంటుంది.
ఎందుకైనా మంచిది, పిల్లగాళ్ళు తింటారు.
రోటి పచ్చడి సరిపోయిందా? ఉప్పు కారం సరిపోయినాయా? ఘాటు ఎక్కువైందా?
ఇది పెద్దమ్మ తెద్దాం, మా పిల్లగల తెద్దాం, బాగుంది ఇప్పుడు. రేపు బాగా పొద్దున్నే బాక్సులలో పనిపోతుంది ఇద్దరికి.
అంతెందుకు,
ఇద్దరికి
పిల్లగాళ్ళకైతే తీసుకుంది. సో ఇప్పుడు కొంచెం మార్చిన కారం ఎక్కువ వేసుకుంటే
పచ్చడి ఒదిగిద్ది.
రోట్లో నూరితే
వదగటం కాదు, పిల్లగాళ్ళు అంత కారం తినలేవరు కదా. నేను కూర
ఎల్లిపాయలు వేస్తున్నారా?
సరిపోయిందా? కారం కారం కొంచెం వేసాను, లేదు అసలుకి.
వద్దులే, మరి కారం తినలేములే. చాలు, మంచిగుంది ఇప్పుడు.
కొంచెం కారం పట్టి లైట్గా
ఏ వద్దే.
చాలు విజ్జి, ఎందుకు
అన్నంలో ఇంకా కొంచెం తక్కువ అయింది, కారం లేదు దగ్గర కొంచెం.
చాలు ఇక తీయండి ఇక, మరీ మెత్తగా అయితే బాగోదు రోటి పచ్చడి.
ఇదిగో గిన్నె.
మరి రెండు గిన్నెలు పోయినాయి.
ఓకే, అయిపోయిందా?
అయింది.
చీకటి పడ్డది.
అయిపోయింది, it's over.
మొత్తానికి అయితే అయిపోయింది. ఇక మొత్తం గిన్నెలోకి ఎత్తేయటమే ఎత్తేయటమే అంటారా? ఒక్కొక్కరు ఒక్కొక్క ఎత్తటం అంటారు, ఎత్తేయటం అంటారు,
ఇటు నూరారు అటు నూరారేంది?
తేజు నేను రాకముందుకి అది ఆగు, అది నీకు కాదు, పిల్లగల తీసిన.
గిన్నెలోకి గిన్నెలో వేసుకోవటం అంటారు. ఓ కారం కారం లేదు అది.
కారం లేని, కారం ఎక్కువకుండా తీసిన.
మళ్ళీ కారం ఎక్కువ వేసినావా అమ్మ? ఇప్పుడు ఉప్పు ఎక్కువైంది. సరిపోద్ది అన్నోళ్ళే కానీ రా.
ఊరుకుంది కొంచెం అండి. ఇందాక మా పెద్దమ్మ గోంగూర పచ్చడి వేయలేదని అంటే ఇక తెచ్చుకుంది ఇక.
మూడు భాగాలు అయిపోయినాయి. వాళ్ళకి 2 రోజులు వస్తుంది ఇక.
5 రోజులు వచ్చిందిరా.
2 రోజులు వస్తుంది మీకు పచ్చడి. నూరినందుకు పచ్చడి బాగా ఉంది వాటా అండి మా అక్కకి.
అది రేపు చెప్తలే, ఇప్పుడు అన్నం తింటున్నా, లేకపోతే కొద్దిసేపు ఆగి ఫోన్ చేసినా కూడా ఇప్పుడు మాకు వేరే వాళ్ళు వస్తున్నారు ఊరికొకళ్ళు.
టమాటా పచ్చడి
టమాటా పచ్చడిలో కారం లేదు కదా, అంత చేసిన
బాగుంది, సూపర్ ఉంది టమాటా. రికార్డ్ అవుతుందమ్మే.
ఇందులో గోంగూరలో కారం.
సో చూసారండి, ఇక మార్నింగ్ అయితే అయిపోయింది. ఇక నాన్నైతే పేడకాయలు తీస్తున్నారు. పల్లెటూరు అంటే ఇట్లా ఉంటుందండి.
కాంపోస్ట్ ఎరువు పేడ.
పొద్దున్నే లేచి ఊడ్చి చల్లుకొని గేదెల కాడ పేడకళ్ళు తీసుకోవాలి. ఇంకా మేము మొన్న ఈ మధ్య మొక్కలకి ఇక మా గేదెల ఎరువు అండి, కాంపోస్ట్ ఎరువు. గేదె పేడ మొత్తం ఒక కుప్ప లెక్కేస్తారంటే అది మంచి కాంపోస్ట్ ఎరువు అయింది. సో మేము ఖమ్మం వచ్చే రోజు ఆ కాంపోస్ట్ ఎరువుని తీసుకొచ్చి మా ఖమ్మంలో అయితే మొక్కలు నాటినామండి. వీడియో కూడా మీకు ఇంతకుముందు చూపిస్తాం. నాటు గిన్నె పండు, నిమ్మకాయలు. అండి గిన్నె చెట్టు అండి, ఇది చిన్నప్పుడు నేను వేసిందండి. సో ఇప్పుడు దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అయింది.
మీ ఇంట్లో మీరేసుకోక పక్కింటి వాళ్ళు వచ్చేస్తారా?
చిన్నప్పుడు వేసాను. సో ఇప్పుడే ఫస్ట్ టైం కాయలు కాసినాయి. నాటుకాయలు గిన్నె చెట్టు చాలా మంది పెద్ద పెద్దగా ఉంటాయి. ఇవి నేరేడు కాయలు, గిన్నెకాయలు, నాటుకాయలు.
పండలేదుగా, ఇంకా పండలేదు. కాకపోతే చూపించడానికి కాసిని అని చూపించడానికి రాలుతున్నారు.
తిన్నాయి, పెట్టలు తిన్నాయి. మనకు అంతకుముందు బాగా కాసినాయి.
ఆగాగు, చూపిస్తా చూపిస్తా. ఎందుకు కొయ్యాల పచ్చి?
మీ ఇయ్యండి, పచ్చి ఏం కాదు.
ఇగో ఈ కొమ్మ కొల్లేరా అన్ని పడతాయి. ఇది ఎంతనే పిట్టలు.
రేకులుండే తొండవు.
ఇంకా ఇలా వండాలి గిన్నెకాయలు బ్లాక్లో.
ఆ కొమ్మకు ఒక పండు ఉంది.
పక్కన గేదెలు, పక్కన నిమ్మ చెట్టు, మధ్యలో మా వారు. ఏంటి?
లాస్ట్
ఎట్లా తీయాలి అసలు మంచిగా తీస్తుంది.
కాళ్ళు నచ్చని అసలు చేతే కావట్లే ఎలా.
ఎలా మనకి ఎట్టుందంటే తెల్లార్లు నిద్ర కాసి పెళ్లి చేసినట్టే దేవుడు పెట్టినట్టే పెళ్లి కనిపించింది.
అట్లా అంటారు మా తాత. తీస్తావా?
ఎట్ట ఎట్టంటాడు?
అట్లా తీస్తావా?
ఎట్లా?
ఇప్పుడు వచ్చింది కదా అట్లా నుంచి అట్లా అంటారు మా తాత.
పూర్తి చెయ్యాలమ్మ చేపాలు.
ఏ ఇప్పుడు వద్దు, సగం ఉడికాక.
సగం ముడికాక ఎత్తే తుంపుతురు కంకులు.
ఆహా, ఏంది? ఆహా, తొంప
ఇవి కంకులు ముదురుగున్నాయి, బూరెలు చేసుకుంటే మస్తు ఉంటాయి.
అంటే
అవును, అదే బూరలు నాయనమ్మ చూపి.
ఇంకా నిప్పుల మీద కాలువ.
కింద కింద పెట్టి తింటాది కంకులు కింద.
చెప్పండి రా. హాయ్
మా తాత కంకులు తెచ్చారు ఫ్రెండ్స్.
చిన్నమ్మ, నువ్వు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మా తాత కంకులు తెచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, విఎస్ ఫ్యామిలీ వ్లాగ్స్ కామెంట్ చేయండి.
ఏమని చేయాలి చెప్పు.
మీ తాత వాళ్ళు ఎప్పుడన్నా కంకులు తెచ్చారా?
చాలే చాలే, టీకా పెట్టి.
మా తాతయ్యలు తేలేదు, మీ తాత తెచ్చిండా? మా చిన్నమ్మ చేస్తుంది.
చాలే, ఇంకా అది ఉందివే.
ఇవన్నీ ఇదన్నీ ఇది సంచులు వేసిరాపో,
నిన్ను కంకులు
ఇప్పటికి నేను 2 కంకులు, 3 కంకులు.
సంచులు వేసిరా. మీరు చేస్తా పోదురు రేపు. సంచులు వేసిరా.
హాయ్ ఫ్రెండ్స్, మా మామయ్య అయితే కంకులు తీసుకొచ్చారు వచ్చామని చెప్పేసి.
Bye friend.
ఇవైతే మస్తపల్లో వేసి ఇంకో తుంపి ఉడకబెట్టుకుందాం అనేసి పొయ్యి మీద, గ్యాస్ మీద కాదు పొయ్యి మీద. చూసారు కదండి, మేమైతే పొయ్యి రాజేసి పొయ్యి మీద కంకులు అయితే ఉడకబెట్టేసుకున్నాము. ఇందులో ఉప్పు కూడా వేసేసుకున్నాము. కంకులు అయితే మొత్తం ఉడికిపోయాయి, అయిపోయినాయి కంకులు.
ఫినిష్ అయిపోయినా. VS family vlog,
చెల్లేది లే, చెల్లేదే.
కాలిద్దిరా
VS family vlog.
ఏదైనా
దానికి మొత్తం మొత్తం
గిన్నె తేపో, చిల్లులు గిన్నె ఉందా? ఇంకా లేకపోతే అట్ట పెట్టి వేడి వేడిగా ఉంటాయి. లేకపోతే ఉంచుకొని అడుగున వాటరు, మళ్ళీ బాగా వచ్చేసరికి కొంచెం వేడి వేడిగా ఉంటే వాటర్ ఉంటాయి. బా చూడండి వేడి వేడి కంకులు.
ఏమో.
ఉడికినాయో ఉడకలేదండి మా మామయ్య డౌట్. ఉడికినాయి కానీ.
కుక్కని
తెచ్చుకోపోయి పొడి తెచ్చుకోపో. కొట్టుందాడా?
ఇంకోటి ఉంది.
కొట్టం తెచ్చుకోపో కుర్చీ.
ఇగో ఎగుకుందిరా, ఇగో.
ఉప్పేసిందా మీ అమ్మ? అక్క కుక్కడు.
మొత్తానికి కంకులు అయితే ఉడికినాయి, మంచిగా ఉడికినాయండి. అందరూ తింటున్నారు. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. VS family.